హలో అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadhathasukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు ఎప్పుడెప్పుడు వేస్తారా అని రైతులందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించి ఈ annadhathasukhibhava తొలి విడత 7,000 రూపాయలు ఫస్ట్ అయితే జూన్ 28వ తేదీనైతే రైతుల అకౌంట్లో అయితే వేస్తామన్నారు. తర్వాత అప్పుడైతే వేయలేదు. మళ్ళీ జూలై 7వ తేదీనైతే రైతుల అకౌంట్లో వేస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ 7వ తేదీన కూడా అమౌంట్ అనేది అకౌంట్లో అనేది వేయలేదు. మరి ఎందుకు ఈ డబ్బులు రైతుల అకౌంట్లో వేయడానికి ఇంత ఆలస్యం అవుతుంది అనేది చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో మనకి 2,000 రూపాయలు వేస్తామని చెప్పారు కదండి. ఈ 2,000 రూపాయలతో పాటు 5,000 కలిపి మొత్తం 7,000, అంటే annadhathasukhibhava 5,000, పిఎం కిసాన్ 2,000 వేస్తామని అయితే చెప్పారు కదండి. అయితే ఈ పిఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ఇంకా రిలీజ్ చేయలేదు. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం అన్నీ రెడీగా ఉన్నా, అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయడానికి సంబంధించి అన్నీ రెడీగా ఉన్నా సరే ఈ పిఎం కిసాన్ అనేది వేయడానికి చాలా ఆలస్యం అయితే అవుతుందండి. ఈ పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పుడు ఆ పిఎం కిసాన్ 2,000తో కలిపి annadhathasukhibhava 5,000 రూపాయలు మొత్తం కలిపి 7,000 రూపాయలు అయితే రైతుల అకౌంట్లో వేయడం జరుగుతుంది. మరి 7వ తేదీన డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయలేదు కదా, మరి ఎప్పుడు అకౌంట్లో డబ్బులు వేస్తారు అనేది చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అయితే మరలా ఒక కొత్త తేదీ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఆ డేట్ ఎప్పుడు ఎప్పుడు అకౌంట్లో వేస్తారు అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే ఈ video 10 మందికి ఉపయోగపడుతుంది, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా annadhathasukhibhava పథకం పిఎం కిసాన్కి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది చూసుకున్నట్టయితే ఈ పిఎం కిసాన్కి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటనలో భాగంగా ఈ నెల జూలై 18వ తేదీన ఈ పిఎం కిసాన్కి సంబంధించి తొలి విడత అయితే రిలీజ్ చేస్తామని పార్టీ వర్గాల ద్వారా అయితే సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అంటే బీజేపీ పార్టీ వర్గాల ద్వారా ఈ సమాచారం అయితే బయటకైతే రావడం జరిగింది. అయితే ఈ జూలై 18వ తేదీనే ఈ పిఎం కిసాన్ 2,000 రూపాయలు అంటే తొలి విడత 2,000 రూపాయలతో కలిపి 5,000 రూపాయలు annadhathasukhibhava పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే మన అకౌంట్లో మొత్తం 7,000 రూపాయలు అయితే వేయబోతుంది. ఈ జూలై 18వ తేదీన పిఎం కిసాన్ రిలీజ్ చేసిన వెంటనే annadhathasukhibhava పథకం కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మొత్తం కలిపి మొత్తం 7,000 రూపాయలు అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ అయితే బీజేపీ పార్టీ వర్గాల ద్వారా అయితే మనకైతే ఈ పిఎం కిసాన్ రిలీజ్ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ అయితే బయటకైతే రావడం జరిగింది. కాబట్టి ఈ 18వ తేదీన ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన 7,000 రూపాయలు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మరి ఈ డబ్బులు ఎవరికి వేస్తారు అనేది చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ ఎలిజిబుల్లో ఉండి ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉంటారో, అంటే పిఎం కిసాన్కి సంబంధించి అలాగే annadhathasukhibhava పథకానికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ annadhathasukhibhava పథకానికి ఎవరికైనా అండర్ వెరిఫికేషన్, అలాగే ఎలిజిబుల్ ఉన్న ఎలిజిబుల్ లిస్ట్లో పేరు రాలేదు, అలాంటి వాళ్ళు ఏంటంటే గ్రీవెన్స్ రేస్ చేయడానికి చివరి తేదీ, అంటే కంప్లైంట్ రేస్ చేయడానికి చివరి తేదీ జూలై 10వ తేదీ. సో ఈ జూలై 10వ తేదీలోపు ఎవరైనా కంప్లైంట్ రేస్ చేయాలంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి లేకపోతే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ గ్రీవెన్స్ అనేది రేస్ చేయండి. చివరి తేదీ జూలై 10వ తేదీన. సో అందరూ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా వేస్తేనే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. దాదాపు 45,75,000 మందికి అకౌంట్లో డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. సో జూలై 18వ తేదీన పిఎం కిసాన్ రిలీజ్ చేసిన వెంటనే annadhathasukhibhava పథకం కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకే డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే భూ యాజమానులకైనా ఈ పథకం ఇస్తారు, కౌలుదారులకు కూడా ఈ పథకం ఇస్తారా అని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే భూ యాజమానులకు మాత్రమే ఇస్తున్నారండి. కౌలుదారులకి ముందు ముందు గుర్తింపు కార్డు ఇచ్చి ఈ పథకాన్ని అయితే వాళ్ళకు కూడా అమలు చేయడం అయితే జరుగుతుంది. కొంతమందికి పాస్బుక్ లేదు, మేము అసలు పాస్బుక్ లేకుండా ఈ పథకం పొందవచ్చా అని అడుగుతున్నారు. పాస్బుక్ లేకపోయినా సరే ఆన్లైన్లో మీ భూమి డీటెయిల్స్, పాస్బుక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. జూలై 18వ తేదీన మీకు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడత 7,000 రూపాయలు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. సో ఈలోపు అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మీకు ఏమైనా తప్పులున్నా వెంటనే వెళ్ళి గ్రీవెన్స్ అనేది రేస్ చేసేయండి. గ్రీవెన్స్ రేస్ చేయడానికి లాస్ట్ డేట్ జూలై 10వ తేదీ. అలాగే ఇంకే డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్ని డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. ఈ video 10 మందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.